మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అయితే ఆ మర్నాడే ఒకది ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వరకు బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశులు వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ మ్యారీడ్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారన్నమాట ఇక ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నువ్వు ఫారెన్ లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు కప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నాను గురుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నవారంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాను ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా నమ్ముతానే ఉంటుంది తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చిన వాడు రూమ్లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలేడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడంతా తెలియనటువంటి అమాయకులు అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకే తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లోకి డేటింగ్లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండు మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచన ఈ విధంగా నా సమాన వయసుకులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకుని రాసుకుంటే బూడిది రాలని ఈడు ఇన్ ఎక్స్పీరియన్స్డ్ గాడు ఈమె ఇన్ ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగం ఇక మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జగద్గురువులు చెప్పారు వచ్చేసిందికి ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాక్చ్యుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండి బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్తో పెట్టేసుకోవాలి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు అని మరి ఇవి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ తెలుస్తున్నాయి అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానంటే మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నారంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామాణం సిగ్గు శర ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడోళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక్కడ బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడర్లు చేయించేసిన పిల్ల వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తానండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటేనే భయమేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరగంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎబ్బెట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం మా కామయుగంలో ఉన్నవరా నాయన ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలి రా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణచివేయడానికి ఐరన్ లేకతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కోటాలు షష్టగ్రహ కోటాలు సప్తమ గ్రహ కోటాలు వచ్చినప్పుడు ఉత్పాదాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాలు ఇదే నేను కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాళిగా అయిపోదా మొగుడిని సాధించదా కళత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీణు పెళ్లిచూపులు ఒకటి చూసుకుని పెళ్లిపేట్ల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేట పెళ్లిపేట్ల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లితో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మన పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే యు నాట్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతే ఆ రాశి జరిగిపోతాయి వచ్చా ఆపుతావు ఆ పంతులు గారు ఈ విధంగా మనకి అన్ని జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపటి షట్ట గ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని మేనరాశి ఈ మేనరాశి వారందరికీ అందరికీ కూడా మనకి ఈ షష్టగ్రహ కూటమి వచ్చేసిందండి అసలే మీనరాశి అంటే చేప చాలా జారిపోతా ఉంటారు కొరమైన చేపలాగా లాగా మరి అయితే ఈ అష్టగ్రహ కూటమి కరెక్ట్ గా ఆళ్ళ రాశిలోకి వచ్చేసినాయి అండి కాబట్టి అస్తవ్యస్తాలు చేసేస్తాయి మా శిష్యుడిని నేను అడిగాను అసలు ఇంతకీ మనం వీడియోలో ఏం చెప్తున్నాం ఆయన ఏమిటిది అసలు అక్రమ సంబంధాలు పెట్టుకోమని చెప్తున్నావా లేకపోతే వద్దని చెప్తున్నావా పెట్టుకుంటే డేంజర్ అని చెప్తున్నావా లేకపోతే ఏమిటి ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారంటే ఆయన చక్కగా విశ్లేషణ చెప్పాడు వద్దని మనం చెప్తున్నాం గురుగారు పెట్టుకునేవాళ్ళు ఆల్రెడీ పాత బుద్ధులతో పెట్టుకునేవాళ్ళు పెట్టుకుంటే పెట్టుకున్నాం ఏమొద్దది అవుతుందని వాళ్ళు అనుకుంటారు మంచి వాళ్ళు కొంతమంది భయపడి వదిలేస్తారు వదిలేయండి ఆయన మీ అందరికీ చెప్పేది ఏంటంటే క్లారిఫైగా చేసేది అక్రమ సంబంధాలు జోలికి వెళ్ళకండి మీ పాత లవర్ అసలే మీ అన్రస్ చాలా డేంజర్ గా ఉంది మీకు అసలు ఏ లైట్స్ అని మీ పాత లవర్లు మీరే గతంలో మేము ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసాం ఎంజాయ్ చేసాం అనుకుంటున్నారు ఆ రోజులు పోయి ఇప్పుడు వచ్చేసి మీ ఇళ్ళలో కూర్చుంటారు వాళ్ళు కాబట్టి మీ భార్య మిమ్మల్ని చెతకేసేయడానికి ఖాయం కాబట్టి మీ అత్తగారులు మీ మామగారులు ఆ ఊర్లో పంచ మొత్తం అంతా కూడా పంచాయతీ పెట్టేసి మీ బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది ఇంకా ఎక్కువ మాట్లాడితే జబర్దస్త్ ప్రోగ్రామ్లు ఉన్నాయి కదా బతుకు చెట్టు కాబట్టి మాకు తెలిసినటువంటి ఒక శిష్యురాలు ఉండేది మాట్లాడితే అలా ఆయన్ని బతుకు చెట్టు కాబట్టి పెట్టుకుని చూసుకునేది అంటే ప్రోగ్రామ్ అత్తగారు నువ్వు ఆవిడాను మాట్లాడితే బతుకు చెట్టుకోవండి బతుచట్టు అండి ఏంటండి అస్తమానం బతుకు చెట్టు కాబట్టి అంటారండి మా అత్తగారు అనేవాడు అంటే విధంగా అయిపోద్ది మీ పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో అసలు గ్రహస్థితి బాలేదు మీకు గురుబలము పోయే బుధబలము లేదు నిజపట్టేశాడు శుక్రుడు రాహుతో కలిసేశాడు శరీరవితో కలిసేశాడు మొత్తం అసలు మీకు బుర్రే పని చేయదు జ మీ యొక్క జన్మరాశిలో ఉన్నాయి ఏం చేయాలో తెలియని కాలంలో సమయంలో పార్టీ పార్టీలు చేసుకుందామని తీసుకెళ్తారు పబ్స్ ఆ తర్వాత ఈ ప్రోగ్రామ్స్ ఆ ప్రోగ్రామ్స్ అని చెత్త ఫ్రెండ్షిప్లతో మీరంతా కూడా రుయన్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి అక్రమ సంబంధాలు ఏర్పడడానికి జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మందికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇందులో ఏం సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు ఏదో పెద్ద కొత్త వింతలాగా చూడాల్సినటువంటి అవసరం లేదు ఏదో అక్రమ సంబంధాలు ఎవరికి లేనట్టు ఎవరికి ఏదో ప్రపంచంలో ఫస్ట్ టైం ఇంటర్నట్టు ఆ పదాన్ని ఫస్ట్ టైం ఏదో చూస్తున్నట్టు ఏం వెళ్ళపు ఇవ్వద్దు కాబట్టి జాగ్రత్తగా ఉన్నటువంటి వాళ్ళు యుద్ధ ప్రాతిపదిక మీద ఇమీడియట్ గా మానేసేయండి మానేసేసి మీ పనులు మీరు చేసుకోండి వృత్తిలో చక్కగా ముందుకు దూసుకొని వెళ్ళిపోవండి పేద ప్రజలకి సేవ చేయండి అండ్ ఈ యొక్క సష్టగ్రహ కూటమి వెళ్ళిపోయేదాకా అయినా సరే పదిహేను రోజుల దాకా చాలా జాగ్రత్తగా ఉండాలా లేకపోతే మీ అవుట్ ఆఫ్ కంట్రోల్ మీ చేతుల్లో మీకు ఉండదనమాట జాగ్రత్తగా చూసుకోండి శుభమస్తు